శ్రీమాత్రే నమః. ఈ రోజు వీడియో మనము తొలి ఏకాదశి రోజు పూజ ఎలా చేసుకున్నాం చూద్దామండి. మనము పూజ సామాగ్రి ఏమంటే మనకు ఒకటి కలశం, అంటే కలశం అంటే కలశం కాదండి, మన ప్రసాదాలకు దానికి ఉపయోగించుకుంటాం కదండి. దానికి ఒక చెంబు, ఒక పువ్వు వేసుకొని కొంచెం గంధము, పసుపు, కుంకుమ వేసుకోవాలి. ఆచమనానికి ఒక పాత్ర, దీపం కుందెలు, అగరబత్తులు, కుంకుమ, పసుపు, కర్పూరము, గంధము, మనం ప్రసాదము సింపుల్గా ఇలా చేసుకుందాం మనము. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. మనం ఓంకారం మొదలు పెట్టుకుందాం. హరే హే ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మన ఇవన్నీ మన పువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదండి, మనం శుద్ధి మంత్రం చేసుకుని శుద్ధి చేసుకుందాం. అపవిత్ర పవిత్ర వా సర్వస్థాంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఇప్పుడు శుద్ధి చేసుకున్నాగానే దీపారాధన చేసుకుందాం. దీపారాధన చేసుకుందాం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహం దీపేన సద్యతే సంధ్యా దీపం నమోస్తుతే. ఇప్పుడు ఆచమనం చేసుకుందామండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి మనం చెయ్యి కడిగేసుకోవాలండి. స్త్రీలు అయితేనంటే నమః అనుకోవాలి, మగవాళ్ళు అయితే స్వాహ అనుకోవాలండి. ఇప్పుడు గంటకు బొట్టు పెట్టి వాయించుకోవాలండి. ఆగమాతంతు దేవానం గమమాతంతు రక్షతం కుర్యద్ఘంటారవ తత్వ దేవత్వాహలాంఛనం. బూటోచ్చరం. అపక్రమాత భూతాద్య సర్వే తే భూమి భారకః సర్వేశర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. రెండు అక్షంతలు తీసుకుని మనం ఏడవ పక్కకు మనం రెండు అక్షంతలు వేసుకోవాలి. ఉత్తిష్టంత భూత పిచాచ ఏతే భూమి భారక ఏతే శర విరోధేన బ్రహ్మకర్మ సమారే. ప్రాణాయామం మనము చేసుకోవాలండి. ఓం భూః ఓం భువః ఓం గం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్య ఓం తత్ర వితేర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాప జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్రం మమ అనుకొని మనం చేయి తీసుకోవాలండి. ఇక్కడ మనము సంకల్పము చెప్పుకుందాము.
మమ పాత దురిదక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణ ద్వితీయ ప్రాతే శ్వేత వరారకల్పే వైస్వానతే మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు జబ్దల శ్రీశైల ఈశాన. ఇక్కడ మనము ఏ సంవత్సరం ఉంటే సంవత్సరం చెప్పుకోవాలా, ఆ నెల చెప్పుకోవాలి, తిథి చెప్పుకున్న తర్వాత గోత్రాలు చెప్పుకున్న తర్వాత మనము సహ కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధ్యర్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం. ఒక ఉంగరమేలు మనము ఇప్పుడు కలిశానికని చెంబు పెట్టుకున్నాం కదండి, మనము ఒక ఏలు ఇలాగా వాటర్లో తాకాలండి. ఇక్కడ మనం ఏంటంటే గణపతి పూజ చేసుకోవాలి. మనం కలిశారాధన చేసుకుందాం ఇప్పుడు. కలిశముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితః మూల తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగుణాసుక్తః సుక్షతో సాగర సర్వ సప్తదీప వసుంధర ఋగ్వేదర యజుర్వేద సామవేద హిరంద్రః అంకైత సహిత శ్రే కలశాంబు సమాశ్రితః. ఓం గంగే చ, మనము ఇప్పుడు పువ్వులో వాటర్లో పువ్వు ఉంది కదండి, ఈ పువ్వుతో ఓం అనుకుంటూ గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు. కావేరి తుంగభద్ర చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తితః. కలిశోదకేన దేవ ఆత్మానం పూజ ద్రవ్యాన్ని చ సంప్రోక్ష. మళ్ళీ అన్నిటి మీద మనము శుద్ధి చేసుకోవాలి. పువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదండి, మళ్ళీ అన్నిటి మీద ఒకసారి శుద్ధి చేసుకోవాలి. ఇక్కడ మనం ఏంటంటే గణపతికి పూజ చేసుకున్న తర్వాత నైవేద్యం, బెల్ల నైవేద్యం పెట్టుకున్న తర్వాత మనము పూజ చేసుకోవాలండి. మనం ఇప్పుడు పంచోపచార పూజ చేసుకుందామండి. మనం గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి. తులసి దళాలతోన ఈ ఏకాదశి కదండి, ఏ ఏకాదశి అయినా కూడా ఒక్క తులసి దళం అన్నా మనం పూజ చేసుకుంటే చాలా ఉంది. అష్టోత్తరంతో తులసి దళాలతో పూజ చేసుకుంటే మంచిదండి. లేదనుకుంటే ఒక్క దళమైనా ఈ ఏకాదశి రోజు మనం పూజ చేసుకుంటే మంచిదండి. ఇలా చేసుకుంటూ నేను చేసుకుంటున్నాను ఇప్పుడు. ఇది ఫస్ట్ మనం ఏంటంటే ఇప్పుడు అష్టోత్తరం చేసుకోవచ్చు, కృష్ణ అష్టోత్తరం కానీ చేసుకుంటాం కదండి. నేను ఇప్పుడు ఫస్ట్ అధ్యాయంతో భగవద్గీత అధ్యాయంతోనే ఇప్పుడు పూజ చేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు చూద్దాము.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత ప్రథమోధ్యాయః. మన ఈ ఫస్ట్ అధ్యాయంతో ఇలా చదువుకుంటూ పువ్వులతోన కానీ లేదంటే తులసి దళాలతోన కానీ మనం పూజ చేసుకుందాం. నేను తులసి దళాలు పువ్వులతోన పూజ చేస్తున్నాను. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామః పాండవ చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తో పాండవానీక్యం వ్యూఢ్యం దుర్యోధనస్తదా ఆచార్యముపసంయమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యేతాం పాండుపుత్రాణామాచార్య మహతిం చ ముం వ్యూఢ్యం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధే యుయుధానో విరాటాక్ష ద్రుపదక్ష మహారథః ధృష్టకేతిశ్చేకితానః కాశీరాజక్ష వీర్యవానో పురుజిత్కుంతి భోజక్ష శైవక్ష నరపుంగవః యథామన్యక్ష విక్రాంత ఉత్తమౌజాక్ష వీర్యవానో సౌభద్రో ద్రౌపదేయాక్ష సర్వ ఏవ మహారథాః. అస్మాకం తు విశిష్టాయేతాని బోధ ద్విజోత్తమ నాయక మమ సైన్యస్య సంజాతం తాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మక్షకర్ణక్ష కృపక్ష సంతియంజయః అశ్వత్థామా వికర్ణక్ష సౌమదత్తి తథైవ చ అన్యే చ బహవः శూరా మదర్థే త్యక్తజీవితాः నానాశస్త్రప్రహారాణా సర్వే యుద్ధ విశారదాः. పర్యాప్తం తదాస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్వదమేతేషం బలం భీమాభిరక్షితం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాः భీష్మమేవాభిరక్షంతో భవంతః సర్వ ఏవ హి. తస్య సంజయన్ హర్షన్ కురు వృద్ధః పితామహః సింహనాదం వినోద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. తతః శంఖాక్షభేరక్ష పనవానక గోముఖాः సహసైవాభ్యహన్నంత సా శబ్దస్తు ములో భవత్. తతః శ్వేతైర్హరైర్యుక్తే మహతి సందనే స్థితౌ మాధవః పాండవ చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్ముతుః. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. అనంత విజయం రాజా కుంతి పుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవక్ష సుఘోషమణిపుష్పః కాశ్యక్ష పరమేశ్వాసః శిఖండీ చ మహారథః.
దుష్టధిమ్నో విరాటాక్ష సాతికిక్ష పరాజితః ద్రుపదో ద్రౌపదేయాక్ష సర్వేష పృథివీపదే సౌభద్రాక్ష మహాబాహో శంఖం దద్మో పృథక్ పృథక్ సఘోష ధర్తరాష్ట్రాణం హృదయాని విదారయతు నభక్ష పృథివీం చైవ తుములో వేణునాదయను. అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధర్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. ఋషికేశం తథా వాక్యం ఇదమహామహీపతే. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్య రథం స్థాపమేచ్యుత యావదేతా నిరీక్షేహం యోధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్య అస్మిన్ రణసముద్యమే యోచ్యమానానవేక్షేహం ఏతేత్ర సమాగతాః. ధర్తరాష్ట్రస్య దుర్బుద్ధిః యుద్ధే ప్రియచికీర్షవः. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్య స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహేషితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. తత్ర పశ్యన్ స్థితాన్ పార్థః పితॄనత పితామహాన్ ఆచార్యన్ మాతులన్ భోత్రన్ పుత్రన్ పౌత్రన్ సఖింస్తథా శుశ్రూరన్ హృదయాచ్చైవ సేనయోరుభయోరపి. తాన్ సమీక్ష్య స కౌంతేయ సర్వానుబంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విసీదన్నిదమబ్రవీత్. అర్జున ఉవాచ దృష్ట్వేవం సృజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతే మమ గాత్రాణి ముఖం చ పరితుష్యతే వేపతోక్షే శరీరే మే రోమహర్షక్ష జాయతే గాండీవం స్రంసతే హస్తకుక్షైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే న కాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితే వా ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ తాయిమేవ స్థితా యుద్ధే ప్రాణం త్యక్త్వా ధనాని చ ఆచార్యः పితరः పుత్రాः తథైవ చ పితామహాः మాతులా శ్వశురాः పౌత్రాः శ్యాలా సంబంధినస్తదా ఏతాన్న హంతుమిచ్ఛామి జ్ఞాతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతో కిం మహీపతే నిహత్య ధృతరాష్ట్రన్నః కాప్రిసర్జనార్దన పాపమేవ శ్రేయోదస్మన్ హత్వైతానాతతాయినః తస్మాన్నార్హ వయం హంతుం ధర్తరాష్ట్రం స్వబంధవాన్ స్వజనైః కథం హత్వా సుఖినః స్యామ మాధవ. యద్యపేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రదోషే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మిన్ నివర్తకం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దనః. కులక్షయే ప్రణశ్యంతే కులధర్మ సనాతనః ధర్మే నష్టే కులం కృష్ణం అధర్మో బిభవత్యుతం అధర్మాభిభవత్ కృష్ణ ప్రదుష్యంతే కులస్త్రియః శ్రీషు దుష్ణాసు వారస్నేయ జాయతే వర్ణ సంకరః సంకరో నరకారైవ కులజ్ఞానం కులస్య చ పతంతే పితరౌ హ్యేషం లుప్తపిండోదకాక్రియః దోషైరేతైః కులజ్ఞానం వర్ణసంకరకారకైః ఉచ్యధంతే జాతి ధర్మాః కులధర్మాక్ష శాశ్వతాః ఉత్సన్నా కులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతిత్యనుశుశ్రమ అహో బత మహాత్ పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజా సుఖలోభేన హంతుం స్వజనముద్యుతాః యది మమ ప్రతీకారం అస్త్రస్త్రం శస్తపానయః ధర్తరాష్ట్రారణే హన్యోః తన్మే క్షేమతరం భవేత్. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య శశరం చాపం శోక సంవిఘ్నిమానసః. ఓం తత్సత్ శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయం యోగశాస్త్రే సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయః. మనం ప్రథమోధ్యాయతోనే మనం పూజ చేసుకున్నాం కదండి. ఇప్పుడు శ్రీకృష్ణాగ్ని ధూపమాఘ్రయామి, దీపం దర్శయామి, నైవేద్యం. ఈ తొలి ఏకాదశికి ఏంటంటే పేలాల పిండి అనేది ప్రత్యేకంగా నైవేద్యంగా పెట్టి ఆ రోజు ఏంటంటే మనం ఉపవాసం ఉంటాం కదా, ఉపవాసం ప్రసాదంగా ఆ పేలాల ప్రసాదమే తీసుకుంటామండి. ఆ రోజు తప్పనిసరిగా ఆ పేలాల పిండే ఈ నైవేద్యంగా పెట్టుకుంటారు. నైవేద్యము.
ఇంకో పేలాల పిండి నేను చేసుకున్నానండి, ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృత పితానమసి ఉత్తర పోషం సమర్పయామి. హస్తోపక్షాళమి పాదోపక్షాళమి శ్రీ నైవేద్యం సమర్పయామి. శ్రీ తాంబూలం సమర్పయామి. తాంబూలం ఉంటే తాంబూలం పెట్టుకుని రెండు రెండు అక్షంతలు వేసుకోవచ్చు. తాంబూలం నీరాజనం. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. స్వామికి 3 సార్లు మనం ఇలా చూపించుకొని ఒక్క నీళ్ళ చుక్క మనం ఇలాగా వేసుకున్న తర్వాత మనం హారతి తీసుకోవాలండి. ఇప్పుడు పంచోపచార పూజ అనుకున్నాం కదండి మనము. ఇక్కడ హారతి కానీ మనము ఇక్కడ దగ్గర హారతి ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, లేదా నేను మాత్రం ఇస్తున్నానండి హారతి. మంత్రపుష్పం సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం యద్భూత మయా దేవ పరిపూర్ణ తదస అనే ధ్యాన ఆవాహన పంచోపచార పూజం సమర్పయామి. మనం ఒక చేతిలో 2 అక్షంతలు తీసుకొని ఆ మంత్రం చదువుకుంటూ పళ్ళెంలో వదులుకోవాలండి. మనం ఈ ఏకాదశి పూజ ఇప్పుడు చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మనం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.